Garuda Express, an international courier service.
Loan తీసుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీరు తప్పకుండా చూడాల్సిందే. లోన్ కావాలా నాయనా, మరో లోన్ కావాలా నాయనా అంటూ అడిగినా అడగకున్నా రుణాలు ఇచ్చే రోజులువి. మీరు అప్లై కూడా చేయకపోయినా అప్పిస్తాను రండి అని పిలుస్తున్నారు. వారెవ్వా అంటూ మనం మరో ఆలోచన లేకుండా ఒప్పేసుకుంటున్నాం. అసలు మనకు ఆ రుణం అవసరమా లేదా అని కూడా ఆలోచించాం. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా చేస్తాం తప్ప మనం కూడా ప్రశ్నలు అడగచ్చు అని ఏమాత్రం ఆలోచించాం. ఇస్తున్నారు కదా అని తీసుకొని ఓ బైక్ కొంటే పోలా అని ఆలోచిస్తాం, లేదా ఇంకేదో లాంగ్ పెండింగ్ డ్రీమ్ ప్రాజెక్ట్ తీర్చేసుకుంటాం. వ్యక్తిగత రుణాల పట్ల ఆకర్షితులను చేయడం కోసం బ్యాంకులు ప్రయోగించే అస్త్రమే ముందస్తుగా మంజూరు చేసే రుణాలు. మీరు మా విలువైన ఖాతాదారు కాబట్టే మీకు రుణం ఇవ్వడానికి నిర్ణయించాం అని చెప్తుంటారు. కానీ ప్రయోజనం లేకుండా బ్యాంకులు ఏ రుణాలు ఇవ్వవనే సంగతి తెలిసిందే కదా. కాబట్టి రుణం తీసుకోబోయే మనమే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పండగల వేళ గృహోపకరణాలకు సున్నా శాతం వడ్డీతోనే రుణాలు అందిస్తున్నామని బ్యాంకింగేతర రుణ సంస్థలు చెప్తుంటాయి. బ్యాంకులు కూడా ఇలాంటి సౌకర్యాన్ని తమ ఖాతాదారులకు తెగ అందిస్తున్నాయి. అయితే వ్యక్తిగత రుణం విషయంలో కొంత తేడా ఉంటుందండి. ఈ వడ్డీ రేట్లు ఇతర ఏ రుణాల వడ్డీ రేట్ల కన్నా ఎక్కువగా ఉంటాయి. ఇది మాత్రం మర్చిపోవద్దు మీరు. సాధారణంగా ఇవి పద్దెనిమిది శాతం వరకు ఉండేవి. కానీ వడ్డీ రేట్లు తగ్గటంతో ఇప్పుడు పదకొండు నుంచి పద్నాలుగు శాతానికే లభిస్తున్నాయి. మనకు నిజంగా రుణం అవసరం ఉన్నప్పుడు తీసుకోవడంలో ఇబ్బంది లేదు. కానీ ఎలాంటి అవసరం లేకుండా కేవలం ఇస్తున్నారు కదా అని తీసుకుంటే తర్వాత అధిక వడ్డీ రూపంలో మన కష్టార్జితాన్ని దారపోయాల్సి వస్తుంది. కేవలం తేలిగ్గా వస్తుంది కదా అని చెప్పి అధిక వడ్డీకి అప్పు తీసుకోవటం సబబే అంటారా? కాబట్టి మీకు రుణం మంజూరైందని బ్యాంకు నుంచి సమాచారం వస్తే తొందరపడకుండా వడ్డీ రేటు ఎంత, నెలకు ఈఎంఐ ఎంత చెల్లించాలి, వ్యవధి ఎంత అనే వివరాలు ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. సాధారణంగా రుణం తీసుకునేటప్పుడు కొన్ని ఖర్చులు కూడా మనమే భరించాల్సి ఉంటుంది. గృహోపకరణాలైన సున్నా శాతం వడ్డీ అన్నప్పటికీ ప్రాసెసింగ్ ఫీజు కింద కొంత మొత్తం విధిస్తారు. ఇవి సాధారణంగా రెండు శాతం వరకు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇతర రుసుములు, ఖర్చులు కూడా ఉంటాయి. ఇవి అడిగినప్పుడు చెప్పరు. తీరా రుణం మంజూరై మనం తీసుకున్న తర్వాత వచ్చిన వివరాల్లో కనిపిస్తాయి. కాబట్టి రుణం తీసుకోబోయేవారు ఈ విషయాలన్నీ ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించి తమ అవసరాలు తీర్చుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యక్తిగత రుణం ఇస్తామని ఫోన్ రాగానే తొందరపడకండి. కాసేపటి తర్వాత ఫోన్ చేయాల్సిందిగా చెప్పండి. వారు అడిగిన వివరాలన్నీ వెంటనే చెప్పకండి. మోసగాళ్ళు కావచ్చు, జాగ్రత్త. అవసరమైతే మీరే బ్యాంకుకు ఫోన్ చేయండి, విషయాలు తెలుసుకోండి, నచ్చితే లోన్ తీసుకోండి.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.